మహాకవి కాళిదాసు కుమార సంభవం 28వ భాగం 30/11/25. 15వ సర్గలో ఉన్నాం. యుద్ధానికి సన్నద్ధమయ్యారందరూ ఇరుపక్షాల. ఆ వివరాలు చెప్తున్నాడు ఇక్కడ. నిషిద్ధేపి తారకస్యాగ్రే ప్రస్థ అతీతి పశ్య పరిణామదారుణం మహత్తమాంగాఢమరిష్ట సంతతి దుర్గైవ దస్తౌ న ఖలున్యవర్తత కృధా ప్రయాణ వ్యవసాయతో సురః అరిష్టమాశంక్య విపాకదారుణం నివార్యమాణోపి బుధైర్మహాసురః పురప్రతస్థే మహతాం వృధా భవే దసద్గ్రహాంధస్య హితోపదేశనం. మహోత్పాత వర్ణన. ఇదానీం పంచభిపంచా మహోత్పాతాః ఆహ క్షితౌ నిరస్తం ప్రతికూల వాయున తదీయ చామీకర ఘర్మవారణం రరాజ మృత్యోరివ పారాణావిధౌ ప్రకల్పితం హాటకభాజనం మహత్ విజానతాభాభిశిరోనికృంతనం ప్రజ్ఞేన శోకాదివ తస్య మౌలిన ముహుర్గలద్భిః స్తరలైరలంతరాం అరోది ముక్తా ఫల బాష్పబిందుభిః. యుద్ధం చేయవద్దు అని చెప్పినా తారకుడు వినకుండా మంత్రుల మాట వాళ్ళ మాట ముందుకు వచ్చేశారు. భావి కాలంలో దృఢంగా బాధించే గొప్ప భయంకరమైన అపశకునాల పరంపర చూసి కూడా దురదృష్టం చేత హతుడై అంటే దెబ్బతిన్నవాడై రాక్షసుడు కోపంతో వినాశకాలే విపరీత బుద్ధి అనే సామెత ప్రకారం తన యుద్ధ ప్రయత్నం నుంచి వెనకడుగు వెయ్యల. అపశకునాలు భావి కాలానికి భయంకరమైన ఫలితాలిస్తాయి. ఎంతగానో ఆలోచించి పండితులైన వాళ్ళు వివేకశీలురు ఎంత చెప్పి ఆపటానికి ప్రయత్నం చేసిన మహా అసురుడైన తారకుడు యుద్ధం చెయ్యటానికే ముందుకు సాగాడు, వెనకడుగు వెయ్య. ఎందుకంటే మొండి పట్టుదల చేత వివేకాన్ని కోల్పోయిన జ్ఞాన అంధులకు మహాత్ములు చెప్పిన మంచి మాటలు వ్యర్థాలే అవుతాయి. మహోత్పాతాలు వర్ణించ అవతారు. ఇక్కడి నుండి 5 శ్లోకాలలో ఇప్పుడు మహా ఉత్పాతాలు వర్ణిస్తున్నాడు మహాకవి.
తారకుడి యొక్క బంగారు గొడుగు ఎదురుగాలి చేత కింద పడిపోయి మృత్యుకాల దేవత అయిన యముడికి సమర్పించిన బంగారు భోజన పాత్ర అన్నట్లుగా అది కింద పడి ప్రకాశం. భావి కాలంలో జరగబోయే అతని శిరఖండాన్ని తెలుసుకున్న ఆ తారకుడి కిరీటం చాలా దుఃఖం పొంది మాటి మాటికి జారి పడుతున్న చంచలాలైన ముత్యాలు అనే బాష్ప బిందువులు విడుస్తూ బాగా దుఃఖించినట్లు కనపడి నివార్యమాణైరభితోనుయాయిభి గ్రహీతు కామైరివతం ముహుర్ముహు అపాది గృధ్రైరభిమౌలిమాకులై భవిష్యదేత స్మరణోపదేశిభిః సద్యో నికృతాంజన సోదరచ్యుతిం ఫణామణి ప్రజ్వలదం సుమండలం దివ్యద్విశోల్కానల గర్భభూత్కృతం ధ్వయే జనస్తస్య మహాహి మైత రథాశ్వకేశావలి కర్ణచామరం దదాహ బాణాసన బాణ బాణధీయన్ అకాండత చండతరోహుతాసన తస్యాతను చందన ధుర్యగోచరః ఇచ్చాజ్జరిష్టైరసు శోభనో సేవేసిభి వహన్య విహన్యమానో వ్యసురః పునః పునః యదా మదాంధో నగతాన్యవర్తత అంబర యతాంబరాత్తదా భూ మరుతాం సరస్వతి మదాంధమాగా భుజదండి చండిమా వలేపతో మన్మథహంతృసూనున సురైః సనాధేన పురందరాదిభిః సమం సమంతాత్ సమరం విజిత్వరైః. తారకుడు భావి కాలంలో మరణిస్తాడన్న విషయ చూపిస్తున్న రాక్షసుల మాంసాన్ని తినట తొందరపడుతున్న గద్ద అన్ని వైపుల నుండి తమ సహచర పక్షులు వెంట వస్తుండగా మాటి మాటి ఆగ కనపడకుండా తారకుణ్ణి పట్టి తినగూరుతున్నాయా అన్నట్టు ఎదురు వచ్చి కిరీటాన్ని పడేశాయి. అప్పుడే నూరబడిన కాటుక సోదరుడిలాగా ఉన్న నల్లని కాంతి కల పడగ మీద మణుల చేత అధికమైన కాంతి పుంజం కల వెడలగక్కుతున్న విషాగ్ని మధ్య భాగంలో బుసలు కలది అయిన ఒక మహాసర్పాన్ని జనులంతా తారకుని జెండా మీద చూశారు. ఈ సర్పదర్శనం కూడా ఒక ఉత్పాతం.
తారకాసురుడి మహారథము యొక్క ముందు కనబడిన మహాభయంకరమైన అగ్ని వేళ కాని వేళలో అతడి రథానికి కట్టిన గుర్రాల జూలు, కర్ణ చామరాలు, ధనుర్బాణాల తూణీరాన్ కాల్చేసి. ఇది మరొక ఉత్పాతం. మదాంధుడైన తారకు అశుభాన్ని సూచించే పైన పేర్కొనబడిన అపశకునాలు విఘ్నాలు కల్పించబడిన వాడైనా తన యుద్ధ ప్రయాణాన్ని మాత్రం మాన. అప్పుడు ఆకాశం నుండి దైవవాణి ఇలా వినపడింది. ఒరేయ్ మదాంధుడా, నీ భయంకరమైన భుజాల గర్వాన్ని ఆధారంగా చేసుకొని విజయశీలురైన ఇంద్రాది దేవతలతో పరివేష్టింపబడి మదనాంతకుడైన శివకుమారుని సేనా నాయకుడిగా గ్రహించి నీపై వస్తున్న దేవతలతో యుద్ధం చెయ్యటానికి వెళ్ళొద్దురా అని. తారకా సమర అనౌచిత్య వర్ణన. అధ గుహ ఇత్యాదిభిః చతుర్భిః కుమార విషయే తారక కర్తృక సమర అనౌచిత్యమేవ దర్శ. గుహోసురైః షడ్దినమజాతమాత్రకు నిదాఘధామేవ నిశాతమోభరై విషహ్యతే నాభిముఖో హి సంగరే కుతస్త్వయా తస్య సమం విరోధితాం అభ్రంఘ్రిహై శృంగశతై సమంతతో దిక్చక్రవాలై స్థగితస్య భూభృతః క్రౌంచస్య రంధ్రం విశిఖేన నిర్మయే ఏనాహపస్తస్య సహత్వయా కుతః లబ్ధ్వా ధనుర్వేదమనంగ విద్విష త్రిసప్తస్కృత్వా సమరే మహీభుజాం కృత్వాభిషేకం రుధిరాంభుః ఘనైః స్వక్రోధవహ్నిం సమయా అంబు భూవయః నజాతమగ్న్యః క్షయకాలరాత్రి కృచ్ఛ్య క్షత్రియాణాం సమరాయ వల్గతి ఏన త్రిలోకీ సులభేన తేన కుతోవకాశః సహ విగ్రహగ్రహే. Question mark. యుద్ధం చెయ్యటానికి తారకాసురుడికి తగదని వర్ణించటం. అవతార ఇక్కడి నుండి 4 శ్లోకాల్లో తారకుడు కుమారస్వామితో యుద్ధం చేయటంలోని అనౌచిత్యాన్ని వివరిస్తున్న.
నీకు ఎదురుగా నిలుసున్నటువంటి పుట్టి 6 రోజులు మాత్రమే గడచి దేవసేనాధిపతి అయిన గుహుడి పరాక్రమ, కుమారస్వామి పరాక్రమ రాత్రి దట్టంగా వ్యాపించిన చీకటి సూర్య తేజం తట్టుకోలేను, ఎవ్వరూ సహించరు అంటూ ఇక అతడితో నీకెక్కడ్రా విరోధం, యుద్ధం చేయటం అనుచితమని కుమారస్వామికి బోధనమాట. ఆకాశాన్ని అంటుకున్నటువంటి ఎత్తైన వందల కొలది శిఖరాలు కలది, దిగంతాల వరకు అన్ని వైపులా వ్యాపించినది అయినటువంటి క్రౌంచ పర్వతం ఏ కుమారస్వామి చేత ఒక్క బాణంతో దెబ్బకు కొట్టబడిందో అలాంటి వాడితో నువ్వు యుద్ధం ఎలా చేస్తావురా డింభక తారకాసురా, యుద్ధం నీకు అనుచితం, పనికిరాదని. ఏ పరశురాముడు మన్మథ దాహకుడైన శివుడి నుండి ధనుర్వేదాన్ని పొంది యుద్ధంలో రాజుల రక్తధారలతో 21 సార్లు అభిషేకం చేసి తన కోపాగ్ని ఉపశమింప చేసుకున్నాడు. ఎవడు క్షత్రియులకు కాళరాత్రిని సృష్టించాడు ఆ పరశురాముడు కూడా ఏ జగదేక వీరుడైన దేవసేనాపతితో యుద్ధం చెయ్యటానికి ముందుకు సాగడు. అలాంటి ఈ కార్తికేయుడితో యుద్ధం చెయ్యటానికి నీకు అవకాశం ఎక్కడ్రా అని హేళనపూర్వకంగా దైవవాణి ఆకాశవాణి చెప్పి, అంటే నువ్వు యుద్ధం చెయ్యొద్దురా, అనవసరంగా చావటం తప్ప నువ్వు సాధించేదేం లేదు, కొంపకు పోయి హాయిగా తన్ని పెట్టుకు పడుకో అని. నన్ను నివర్తనే పునరపి వధ శంకేతి చేత్ తత్ర చజాసు గర్వం మదమూఢమాస్మగాః నరారిసూనోర్వరశక్తిగోచరం తమేవ నూనం శరణం వ్రజాధునా జగత్సు వీరం స చిరాయ జీవతత్ శ్రుత్వేతి వాచం నియతో గరీయసీం క్రుధాదహంకారపరో మహాసుర ప్రకంపితాశేష జగత్రయో స సకంపతోచ్ఛైర్దివ అభ్యదాచ్య సహ. దేవానుద్దిశ్య తారక ఉక్తి అధ కిం ఇత్యాదిభిస్త్రిభిః స్తదుక్తిమాహ కిం బ్రూధరే వ్యోమచరా మహాసురాః స్మరారిసూను ప్రతిపక్షవర్తినః మదీయ బాణౌ రణవేదనాహి సా ధునా కథం విస్మృతి గోచరీకృతా కటుస్వరై ప్రాలపదాంభగం కస్థిత శిశోర్బలా షడ్దిన జాతకస్య కిం శ్వేనః ప్రమత్తా ఇవ కార్తికే నిశి స్వైరం వనాంతే మృగధూర్తకా ఇవ. యుద్ధ ప్రయత్నాన్ని మానుకోమని చెప్పి మారిన తర్వాత చంపుతారేమో అనే అనుమానం తీర్చడానికి సమాధానం కూడా చెప్తారు. ఉన్మత్తుడైన మూర్ఖుడా, వెంటనే నీ దురభిమానం వదిలేయి. మదనాంతకుడి కుమారుడిలో శ్రేష్టమైన శక్తి అనే ఆయుధం దాని కంటపడ్డావా భస్మమైపో. అందువల్ల ఆ జగదేక వీరుడైన కార్తికేయుణ్ణి నువ్వు శరణం పొందు. అతని శరణు పొందటం వల్ల చిరకాలం జీవిస్తావు. అంటే కుమారస్వామి తప్ప ఇతరులెవ్వరూ నీ ప్రాణాలు రక్షించలేరు. ఆకాశం నుండి వెలువడిన భావ గంభీరమై ఇలాంటి మాటలు విని కోపం వల్ల అహంకారంతో తారకు ముల్లోకాలను గడ్డగడ్డలాడించిన వాడైనా అప్పుడు భయంతో కంపితుడై మళ్ళా స్వర్గం వైపుకి తిరిగి గట్టిగా అరిచాడు దేవతలకు. దేవతలను ఉద్దేశించి తారకుడు అంటున్న మాట ఇక్కడి నుండి 3 శ్లోకాలలో తారకుడి మాటలు ఏమిటో దేవతల గురించి చెప్తా. ఓయ్ ఆకాశ సంచారులార, సురులార, మీరు స్మరశత్రువైన మన్మథ శత్రువైన శివకుమారుడి యొక్క కుమారుడు కార్తికేయుడు మా ప్రతిపక్షంలో శత్రుపక్షంలో ఉండి కూడా ఏం మాట్లాడుతున్నారు? ఇలా మాట్లాడటం తగదని. నేను పూర్వం మీ శరీరాలపై బాణాలతో చేసిన గాయాల బాధ అప్పుడే మర్చిపోయారా? యుద్ధంలో ఇక ముందు మిమ్మల్ని నేను తినబోతున్నా అనే బాధని గుర్తుంచుకోండి. ఓ దేవతలారా, మీరు ఆకాశంలో నిలబడి పుట్టి 6 రోజులు కూడా గడవని ఈ బాలుడి పరాక్రమం కారణంగా కార్తీక మాసంలో పిచ్చి కుక్కల రాత్రిపూట అరణ్య మధ్యవల్ల ధూర్త మృగాల ఎందుకురా ప్రేలాపన కర్ణ కఠోరంగా చేస్తున్నారు? ఇదివరకే మేము మిమ్మల్ని అందరినీ నిర్జించాను, ఓడించా, నా సేవకుల్ని చేసుకున్నా, యుక్తి లేదా, జ్ఞానం లేదా అని. సంగే నవో గర్భ తపస్విన వరాకయేశోంతమవాప్సతి ధ్రువం అతస్కరస్తస్కర సంగతో యథా తదోహని నీహంతి ప్రథమం తతోమ్యముం ఇతీర్యత్యుగ్రతరం మహాసురే మహాకృపాణం కలయచ్చలం కృత పరస్పరోత్పీడిత జానవో భయ నభశ్చరా దూరతరం విదద్రువు తతోవలేపాద్వికటం విహస్య స వ్యధత్త కోశాదశిముత్తమం బహి రథద్రుతం పాపయవాసవాంతికం నన్విచ్యవోచన్నిజ సారథిం రథీ. తారకసేనాయా ఇంద్రసేనా సమ్ముఖ గమన మనోతివేగేన రథేన సారథి ప్రణోదితేన ప్రచలన్ మహాసురః తత ప్రపేదే సురసైన్య సాగరం భయంకరాకారమపారమగ్రతః పురస్సురాణాం మృతనాం ప్రధీయసిం విలోక్య వీరః పులకం ప్రమోదయం బభార భూమ్నాథస బాహుదండయో ప్రచండయో సంగరకేలి కౌతుకీ. మీతోడి సంభవం కారణంగా శోచనీయుడై ఎదుట ఉన్న ఈ గర్భ తపస్వి చిన్నతనంలో తపస్సు చేసిన నిరుపేద శివకుమారుడైన వరాకుడైన కృపణుడైన ఈ బాలుడు దొంగ కాని దొంగలతో స్నేహం చేసి దొంగల అవటం ఎలా నిజమో మీతో చేరి మీతో పాటు వస్తూ మీకు ముందుగా సేనానాయకత్వం కూడా వహించి వచ్చిన వాళ్ళు ముందుగా మిమ్మల్ని చంపు, తర్వాత వాడి సంగతి చూస్తారు. మహాసురుడైన తారకుడు ఈ విధంగా పలకగా కోపంతో మహాఖడ్గం చేత బట్టగా దేవతలు భయపడిపోయి ఒకళ్ళనొకళ్ళు తొక్కుకొంటం వల్ల మోకాళ్ళ నొప్పి కలవాళ్ళై చాలా దూరంగా పారిపోయారు. ఆ తరువాత తారకుడు గర్వంతో వికటాట్టహాసం చేసి వల నుండి భయంకరమైన ఖడ్గాన్ని బయటకు దూసి రథమి సారథితో అంటున్నాడు, సారథి రథాన్ని వేగంగా ముందు ఇంద్రుడి సంగతి చూద్దాం పద, అక్కడి పోనీ అని. తారకుడి సేన ఇంద్రసేనకు ఎదురుగా వెళ్ళటం.
తర్వాత మనస్సు కంటే వేగంగా సారథి చేత నడపబడుతున్న రథాన్ని ముందుకు సాగుతున్న తారకాసురుడు అతడి ఎదురనున్న అంతులే భయంకరాకారంగా దేవసేనా సముద్రంలోకి ప్రవేశించి మహాసురుడైన తారకు అపారమైన దైవ సైన్యం తన ఎదుట నుండగా చూసి పరాక్రమవంతులైన భుజదండంపై ఆనందం వల్ల కలిగిన పులకరింత ధరించి యుద్ధ క్రీడలో ఉత్సాహం గల వీరులకు శత్రు సైన్య దర్శనం మంచి ఆనందాన్ని ఇస్తుంది, కిక్కిస్తుందంటవే అలా. తతో మహేంద్రస్య చరాచ్యమూచర రణాంతలీలారభసేన భూయస్ పురప్రచేలుర్మనసోతి వేగినో యుత్సుభిః కిం సమరే విలంబ్యతే పురస్థితం దేవరిపోశ్చమూచరు బలద్విషః సైన్య సముద్రమభ్యయుః భుజం సముక్షిప్య పరేభ్య ఆత్మనో భిదానముచ్చైర్ అభితోన్యవేదయన్ పురోగతం దైత్యచమూ మహార్ణవం దృష్ట్వా పరం చక్షుక్షుభిరే మహాసురా పురారిసూనో నయనైక కోణకే మముర్భటా స్థస్య రణే వహేలయ ద్విషద్బలాత్రాస విభీషితాశ్చము దివౌకసామంధకశత్రునందనః అపశ్యదుద్దిశ్య మహోరణోత్సవం మహారణోత్సవం ప్రసాద పీయూషధరేణ చక్షుషా ఉత్సాహిత శక్తిధరస్య దర్శన మృధే మహేంద్ర ప్రముఖ మఖస్సనా అహం మృధే జేతు మరీ నరీరమ నకస్య వీర్యాయ వరస్య సంగతి. అనంతరం మహావేగం కంటే అధిక వేగం కలవాడు యుద్ధంలో తమ బాహుపరాక్రమం చమత్కారాన్ని అధికంగా ప్రదర్శించడానికి ఉత్సాహం కలవారు అయిన ఇంద్ర సైన్యంలో సంచరించే సైనికులు ముందుకు సాగారు. యుద్ధం చేయగోరేవాడు యుద్ధం చేయటంలో ఆలస్యాన్ని ఒప్పుకుంటారా? ఎప్పుడు పడదామా అవతల వాళ్ళ మీద అని. తారకుడి సైన్యంలో తిరిగే సైనికులు ఎదట ఉన్న బలారి అయిన ఇంద్రుడి సైన్య సముద్రానికి ఎదురు వచ్చి తర్వాత చేతిని పైకి తమ తమ పేర్లను బిగ్గర శత్రు సైన్యంలో వాళ్ళకి చెప్పుకున్నారు, నివేదించారు. ఇంద్రాది మహాదేవత తమ ఎదుట ఉన్న సైన్య సముద్రాన్ని చూసి కంగారు పడ్డారు.
యుద్ధంలో నేను ఉండగా నా ముందు దేవ సైన్యమెంత అని తారకు అవహేళనం చేయటం చేత ఆ దేవ సైన్యంలోని సైనికులు భటులు శివపుత్రుడైన కుమారస్వామి యొక్క నేత్ర కోణంలోకి ప్రవేశించి కళ్ళలోకి చూశారు, లేక అతని కంటపడ్డ ఏం ఆజ్ఞ ప్రభు అన్నట్టుగా. మహారణ ఉత్సవానికి ఎదురు చూస్తున్న అంధకారి కుమారుడైన కార్తికేయుడు తారకాసురుడి సైన్యాలను చూసి భయపడిన దైవసైన్యాన్ని తన అనుగ్రహ అమృత పూర్ణమైన దృష్టితో చూశారు. మీరు భయపడకండ్రా, ప్రసన్నులుగా ఉండండి, సందేహమక్కర్లా, యుద్ధం చెయ్యాల్సిందే మైహూనా అన్నారు. శక్తి అనే ఆయుధ విశేషాన్ని ధరించిన యుద్ధంలో కార్తికేయుణ్ణి చూడటానికి ఉత్సాహం పొంది ఇంద్ర ప్రముఖులైన యజ్ఞభోక్తలైన దేవత యుద్ధంలో నేనే శత్రువుని గెలవజాలినవాడు, ఇతరులెవ్వరూ గెలవలే అని పలుకుతూ ఆనందించారు. శ్రేష్ఠులతోటి మహాత్ములతోటి స్నేహం ఎవరికి పరాక్రమ ప్రేరకం కాదు, అందరినీ ప్రేరేపిస్తుంది అని అర్థం. సేనయో కోలాహల వర్ణన పరస్పరం వజ్రధరస్య సైనికా ద్విషోపి యోద్ధుం స్వకరోద్ధృతాయుధ వైతాళిక శ్రావిత తార విక్రమ అభిదాసమనమీయుర్ నిజ విజ యైషినోరణే సంగ్రామం ప్రళయాయ పన్నితతో వేలామతిక్రామతు వృందారాసుర సైన్య సాగర యుగస్యాశేషి శేష దిగ్వ్యాపినః కాలాతిథ్యబుధో బభూవ బహలః కోలాహల క్రోషణః శైలోత్తాలతటీ విఘట్టన పటు బ్రహ్మాండ కుక్షింభరీ. మళ్ళీ సంగ్రామం ప్రళయాయ పన్ని సన్నిపతతో వేలామతిక్రామతు వృందారాసుర సైన్య సాగర యుగస్య శేష దిగ్వ్యాపినః కాలాతిథ్య భుజో బభూవ బహల కోలాహల క్రోషణ శైలోత్తాలతటీ విఘట్టన పటు బ్రహ్మాండ కుక్షింభరీ.
మహాకవి కాళిదాసకృతౌ కుమార సంభవే మహాకావ్యే సురాసుర సైన్య సంఘట్టన పంచదశ సర్గః సమ. దేవా దానవ సైన్యాల కోలాహల వర్ణన. యుద్ధ భూమిలో పరస్పరం గెలవాలనే కోరిక కలవారై యుద్ధం చేయటానికి తమ తమ చేతులకు ఆయుధాలు పట్టుకొన్నవాడై దేవేంద్రుడి యొక్క అతని శత్రువైన తారకుడి యొక్క సైనికు వందిమాగధ వాళ్ళ వాళ్ళ పేర్ల ఉచ్చైస్వరంతో బిగ్గరగా పాడుతుంటే ఒక సైన్యాన్ని ఇంకొక సైన్యం ఒకరినొకరు సమీపించాలి, ఇంకా కొట్టుకోవటమే ఆలస్యం. ప్రళయంలో వినాశం సృష్టించకోరి యుద్ధానికై ముందుకు దూకుతున్న మర్యాద న్యాయాచరణ జవదాటుతున్నవి. నియమాలను అతిక్రమించి యుద్ధం చేసేవాడి వద్ద హద్దు మీరుతున్నవి. అన్ని దిక్కులలో వ్యాపించినవి. యమధర్మరాజు చేసే ఉచిత సత్కారం అనుభవింపపోతున్నవి అయినటువంటి దేవదానవుల రెండు వైపుల సైన్య సాగరాల యొక్క గంభీర ఘోష ఎత్తైన తాటి చెట్ల ఉన్న పర్వత శృంగాలను కూడా పడగొట్టేటి సామర్థ్యం కలదై బ్రహ్మాండ భాండాన్ని దాని నిండా నిండిందై అధికంగా ఎక్కువగా వ్యాపి. ఈ అర్థం ఉభయ సైన్యాలకు సంబంధం, రెండు వైపులా తక్కువేంది. ఆ సాగరాలకు సంబంధించిన చెలియలి కట్ట దాటి రానివై ఉప్పొంగటం వల్ల అన్ని దిక్కులకు వ్యాపించి ప్రళయకాలంలో సముద్రంలో నీరు పొంగటం వల్ల ఎటు చూసిన నీరే ఉండటం వల్ల ఆ నీటి చల్లదనపు ఆతిథ్య అనుభవిస్తున్న దేవా రాక్షస సైన్య సాగరాల యొక్క గంభీర ఘోష వ్యాపించి. ఇది మహాకవి కాళిదాసు రచించిన కుమార సంభవమని మహాకావ్యంలో సురాసుర సైన్య సంఘట్టం అని 15వ సర్గానికి ప్రవచన ప్రభాకర ఉపన్యాస కేసరి భాగవతరత్న బిరుదాంకితుడైన బ్రహ్మశ్రీ గోళ్లమూడి వెంకట
ఒక్కొక్క టెలిఫోన్ పడిందమ్మా.
శ్రీహరి సుబ్రహ్మణ్య శర్మ వెలయించిన ఆంధ్ర అనువాదం.
లోపలికి.
రేపు 16వ సర్గ.